Hi, hello, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, టెన్షన్గా పొద్దున్నే లేవడం, స్నానం చేసి నలగని బట్టలు వేసుకోవడం, చంకకు ఒక గుడ్డ సంచి తగిలించుకోవడం, ఇంట్లో సరుకులు అడుగంటినా భార్య పిల్లలకు ఏం పెట్టాలో తెలియని అయోమయంలో కాలుతున్న కడుపును నిమురుకుంటూ జేబులో మిగిలిపోయిన ఒక సిగరెట్ వెలిగించుకుంటూ ఈరోజైనా నాలుగు రూపాయలు రాకపోతాయా అన్న ఆశతో భార్య పిల్లల కళ్ళల్లో కనిపిస్తున్న తడిని గమనించి ఎవరు చూడకుండా తన కళ్ళు తుడుచుకొని వారికి ధైర్యం చెప్తూ బయలుదేరుతాడు. ఎవరైనా మిత్రుడు కనిపించి ఒక కప్ టీ తాగిస్తే అది అమృతంలా భావించి సమాజ హితం కోరుకుంటూ అవినీతిపై సమరశంఖం పూరిస్తూ గుండెల నిండా ఊపిరి పీల్చుకొని బయలుదేరుతాడు. అతనే journalist, అతనే journalist. తన రక్తాన్నే సిరగా మార్చుకుని కలం అనే ఆయుధాన్ని ధరించి వార్తా సేకరణకు నడుం కడతాడు. ఒంట్లో శక్తి లేకపోయినా కూడగట్టుకుంటాడు. ఆకలి ఒకవైపు, ఆశయం మరోవైపు, తోడుగా రాగా ముందడుగు వేస్తాడు ఒక journalist. అతని కళ్ళల్లో కదలాడే దైన్యము ఎందరికి తెలుసు. ఒక అన్యాయాన్ని అక్షర రూపానికి మార్చేందుకు అతను పడే తపన ఎందరికి తెలుసు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు తాను కాలిపోతూ ప్రజల పక్షాన పోరాడే ఏకైక వీరుడు, ధీరుడు, నికార్సైన మనిషి ఒక journalist. Journalist జీవితం అనుక్షణం పోరాటాలమయమే. journalism అనేది ఒక అతి బాధ్యతాయుతమైన సవాళ్లతో నిండి ఉన్న బాధ్యత. ఈ బాధ్యత సమాజంలో సున్నితమైన అంశాలను వెలికి తీయడంలో సహాయపడుతుంది. కానీ దీని వెనుక చాలా కష్టాలు, పోరాటాలు ఉన్నాయి. ఒక journalist జీవితం ఏమిటి, అతని పోరాటాలు ఎలా ఉంటాయి అన్నది చూస్తే హృదయము ద్రవించక మానదు. జర్నలిస్టులు సరిగ్గా నిజంగా వార్తలను ప్రజలకి చేరవేసేందుకు నిరంతర శోధనలో ఉంటారు. వారి రోజు జీవితం ఒక పట్టాలపై ఉన్న ప్రక్రియల్లా ఉంటుంది. ఎక్కడ నుంచైనా ఎప్పుడు నుంచైనా వారి శోధన చేయడం, సమాచారాన్ని సేకరించడం, మాధ్యమాల్లోకి పంపడం అనేది మూలాధారంగా ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ కొన్నిసార్లు కొద్ది సమస్యలు కూడా తీసుకొస్తుంది.
ప్రభుత్వాలు, పెద్ద సంస్థలు అనూహ్యమైన విషయాలు బయటపడకుండా చాలా జాగ్రత్త పడతాయి. కొన్ని సందర్భాల్లో జర్నలిస్టులపై ఒత్తిళ్లు తీసుకోవడం, బెదిరింపు చేయడం కూడా జరుగుతుంది. కొన్ని చట్టాలు, వ్యవస్థలు ఇలాంటి ఒత్తిళ్లకు కారణమవుతాయి. అయినా మంచి journalist నిజాలను వెలికి తీయడంలో తన ధైర్యాన్ని చూపిస్తాడు. జర్నలిస్టులు తరచుగా తక్కువ జీతాలు పొందుతారు. ముఖ్యంగా ఉత్పాదక ఆధారిత రంగాల్లో. దీనితో పాటు కొన్ని పత్రికలు, మీడియా సంస్థలు పెట్టుబడులు పెట్టడంలో చాలా జాగ్రత్త పడతాయి. దాంతో జర్నలిస్టులకు సరిపడా వేతనం ఇవ్వడం కష్టం అవుతుంది. journalist జీవితం ప్రతి క్షణం ఆందోళనతో కూడుకొని ఉంటుంది. సరైన ఆహారం లేక, సరైన సహకారం లేక ఆరోగ్యాలు క్షీణిస్తాయి. సమయానికి సరైన వైద్యం సహాయం అందకపోవడంతో సమస్యలు కూడా వస్తాయి. దీంతో ఒక్కొక్కసారి ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. ఇలా ఎందరో జర్నలిస్టులు కుటుంబాలు రోడ్డున పడ్డ సందర్భాలు అనేకం ఉన్నాయి. అతి ముఖ్యమైన విషయాన్ని చెప్పడం ద్వారా journalist కొన్నిసార్లు తన ప్రాణాన్ని కూడా కోల్పోతారు. అభ్యంతరాలు, రాజకీయ వాదనలు, జాతి లేదా మతపరమైన వివాదాల కారణంగా కొందరు జర్నలిస్టులు లక్ష్యంగా మారిపోతారు. ప్రమాదాలు, హింసా ఘటనలు, అస్తవ్యవస్థ పరిస్థితులు కూడా వారి జీవితంలో భాగమవుతాయి. జర్నలిస్టులకు నైతికత ప్రధానమైన అంశం. కొన్నిసార్లు ప్రజల అభిప్రాయాన్ని లేదా రాజకీయ ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని వారు తమ కష్టాలను అధిగమించడానికి నైతికంగా ఏదైనా కష్టం తీసుకుంటారు. వారి సొంత ఆత్మవిశ్వాసం, వాస్తవానికి మధ్య ఉన్న సమతుల్యతతో journalist ముందుకు సాగాల్సి ఉంటుంది. మీడియా పరిశ్రమలో టెక్నాలజీ చాలా వేగంగా అభివృద్ధి చెందుతోంది. నూతన టెక్నాలజీలను అంగీకరించడం, వాటిని సరిగ్గా ఉపయోగించడం కూడా ఒక సవాలుగా మారింది. సోషల్ మీడియాలోని ఫేక్ news, ట్రెండ్స్, ఆన్లైన్ అవరోధాల వల్ల వారి పనితీరు ప్రభావితం అవుతుంది. జర్నలిస్టులకు ఒకరి జీవితంలో నిరంతర సామాజిక ఒత్తిళ్లు, సంఘటనల మానసిక పక్షం ఉంటుంది.
వారిని ఎప్పటికప్పుడు కావాల్సిన సమాచారాన్ని సేకరించడానికి, అది సరిగా సమయానుకూలంగా అందించడానికి ఒత్తిడి కూడా ఉంటుంది. ఈ ఒత్తిడి వారిని మానసికంగా ప్రభావితం చేయవచ్చు. ఏది ఏమైనా జర్నలిస్టులు సమాజంలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తారనేది వాస్తవం. కానీ వారి కృషి వల్ల ప్రజల ముందుకు నిజాలు వస్తాయి. ముఖ్యంగా అనేక మంది వాటిని కవచాలుగా భావిస్తారు. కానీ ఈ వృత్తి తన అంతరంగంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఉన్నా ఇది సమాజానికి సేవ చేయడంలో మరింత గొప్పతనం చూపిస్తుంది. జర్నలిస్టులు నెమ్మదిగా అయినా ఎంతో ధైర్యంగా ఈ కష్టాలను ఎదుర్కొని తమ విధి నిర్వహణలో ప్రొఫెషనల్గా నిలబడతారు. జర్నలిస్టులు ఆశించేది, ప్రభుత్వాలను కోరేది ఒకటే: జర్నలిస్టుల జీవితాలకు భరోసా ఇవ్వండి. జర్నలిస్టుల జీవితాలకు భరోసా ఇవ్వండి. నివాస స్థలాలు, ఆరోగ్య బీమా, ప్రమాద బీమా లాంటి సౌకర్యాలు కల్పించండి. ముఖ్యంగా వారి ప్రాణాలకు రక్షణ కల్పించేలా చట్టాలు చేయండి. జర్నలిస్టులు ఒక వయసు అయిపోయాక వారి అనుభవాన్ని బట్టి పెన్షన్ లాంటిది ఏర్పాటు చేస్తే ఎంతో బాగుంటుంది. జర్నలిస్టులను కూడా మనుషులుగా చూడండి, మానవత్వం చూపించండి. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైనటువంటి కథనాలతో మీ ముందుకు వస్తుంది global three sixty T V. Global three sixty టీవీని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే.